చెప్పు. టమాటా చారులోకి చింతపండు,
చింతపండు వేసాను, ఉప్పు వేసాను, ఉప్పు ముందే వేసేసాను.
టమాటాలు ఎన్నమ్మా? 2 టమాటాలు, కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ అంత చింతపండు వాటర్లో ఫస్ట్ కొంచెం నానబెట్టుకోవాలి. తర్వాత కొంచెం గల్లుప్పు వేయాలి. మా అమ్మ ఆల్రెడీ వేసేసిందంట. తర్వాత కలుపుకోవాలి, ఇట్లాగా మెత్తగా పిసుక్కోవాలన్నమాట టమాటాలన్నీ, టమాటాలు చింతపండు. టమాటా చారు ఎక్కువ నాన్ వెజ్ వండినప్పుడు టమాటా చారు పెట్టుకుంటే బాగుంటుంది. మా అమ్మ కంపల్సరీ వండిద్ది అనమాట చారు. ఫ్రైస్లోకి ఫిష్ ఫ్రై, ఈరోజు ఫిష్ ఫ్రై చేసుకుంటున్నారు అనమాట, అందుకని టమాటా చారు పెట్టుకున్నాం.
వాటర్ పోసుకోవాలి కొంచెం,
వాటర్ కొంచెం వాటర్ పోసుకొని నేను పట్టిస్తాను, నువ్వు పిసుకు. ఇంకా ఎన్ని వాటర్ అంటే ఒక 5-6 గ్లాసెస్ వాటర్ పడతాయి. చాలా ఇంకా పోయినా
ఇంకా పోయొచ్చు. ఎండుమిర్చి చూపించు. 2-3 ఎండుమిర్చి ఇలా ముక్కలు చేసుకొని వేసుకో.
ఇటు చూపించు. 2-3 ఎండుమిర్చి ముక్కలు చేసుకొని తుంపుకొని దాంట్లో వేసుకోవాలి.
ఉన్నారు. కొంచెం పసుపు,
కొంచెం పసుపు వేసే.
కొద్దిగా చారు పొడి,
చారు పొడి. ఇది చారు పొడిలో ఏమేమి వేస్తారో చెప్పు మమ్మీ నువ్వు.
కందిపప్పు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర
కందిపప్పు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ చేసుకొని పొడి చేసుకోవాలన్నమాట చారు పొడిలోకి.
2 స్పూన్లు చారు.
2 స్పూన్లు చారు పొడి. ఈసారి చారు పొడి కూడా ఎట్లా చేయాలో వీడియో తీసి చూపిస్తాను.
ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు,
ఇందులోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మరిగించాలన్నమాట. కరివేపాకు కాడలతో సహా వేయాలి. కరివేపాకు కాడలతో సహా వేసేయాలి.
కొత్తిమీర కూడా వేస్తాను.
కొత్తిమీర ఊరికే ఇట్లా తుంపుకొని వేసేయడమే.
చారు.
ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని అంటే పొంగులు వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇంకోండి చారు స్టవ్ మీద పెట్టి ఒక 15 మినిట్స్ మరిగించుకోవాలి బాగా.
తాలింపు.
చూసారండి, ఇగో ఇట్లా మరుగుతుంది చారు. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇంకో నూనె పెట్టుకున్నాక కొంచెం నూనె కాగింది. కాగినాక ఎల్లుల్లిపాయ రెమ్మలు, తాలింపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, సాయిపప్పు,
2
2 ఎండుమిరపకాయలు. తాలింపు గింజలు వేగిన తర్వాత ఎల్లుల్లిపాయ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి.
పడుకున్నాడు అన్నమాట.
ఎక్కడికి వచ్చాడు?
అదే పెట్టేస్తున్నావా?
చారు కట్టేసి ఒక స్నానం రసం చెంబు కాఫీ కల్పిస్తా. మూత పెట్టుకొని.